స్వామి శరణం స్వామి. స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ఒక పక్కన జరుగుతుంటే నేను వెళ్ళను అంటున్నారు. మరోవైపు చూస్తే అసెంబ్లీ సమావేశాలు ఎంతసేపు జరిగితే ఇక్కడ మా నాయకులు అంతసేపు ప్రెస్ మీట్లో మాట్లాడతారు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు అసలు ఇప్పుడున్న పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసెంబ్లీకి వెళ్తాడని వాస్తవంగా ప్రజలైతే అనుకోవట్లేదు సార్. ఎందుకు వెళ్తాడు? అతను ప్రజలు సేవ చేయాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి అయితే అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలు ఏంటో కనుక్కొని ఆ సమస్యలు తీర్చే ఆలోచన ధోరణి ఒక నాయకుడికి ఉంటుంది. ఆ వ్యక్తిత్వం కానీ, ఆ మనస్తత్వం కానీ, అలాంటి ధోరణి కానీ ఉన్నటువంటి నాయకుడు కాదు కాబట్టి అతను అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలు ప్రస్తావిస్తాడనే ఆలోచన అయితే మాకైతే లేదు.
అంటే చెప్పండి.
వాస్తవంగా అలా ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి నాయకుడు అయ్యుంటే గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కాబట్టి వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు ఇచ్చిన తీర్పుని అతను ఇప్పటికైనా బుద్ధి తెలుసుకొని ప్రజల సమస్యలు ఏంటో కనుక్కొని అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరుస్తాడని మేమైతే అనుకుంటా ఉన్నాం. కానీ ఆ చివరి కోరిక కూడా లేకుండా ఆ పులివెందుల ప్రజలకు కానీ ఆ అసెంబ్లీ స్థానానికి కానీ ఇచ్చిన మాట తీర్చే పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు.
అదేం స్వామి, ఒక పక్కన అసెంబ్లీకి వెళ్ళపోయినా మీడియా వేదిక ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాను అంటున్నారు కదా, అదే వేదిక అసెంబ్లీ చేసుకోవచ్చు కదా స్వామి, మీడియాని మాత్రమే వేదిక ఎందుకు చేసుకుంటాను అంటున్నారు?
ఎందుకంటే అతనికి మీడియా వేదిక అనేది బాగా అలవాటైంది. మనం నిన్న కానీ మొన్న ఒక వారం 10 రోజుల నుంచి మీడియా వేదిక ద్వారా అతను చేసిన ఫేక్ ప్రచారాలు ఏదైతే ఉన్నాయో మనం గమనిస్తూనే ఉన్నాం. అలాంటి మీడియాని వాడు సోషల్ మీడియాలు ఫేక్ సోషల్ మీడియాను వాడుకొని వచ్చిన అధికారంలోకి అధికారాన్ని అనుభవించాడే చెప్తే ప్రజలకు సేవ చేద్దామని ఆలోచన అయితే అతనికి ఏ క్వశ్చన్ కూడా లేదు. అది ఇప్పుడు కూడా ఇంకా తెలుసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్ మొత్తం తప్పులు తడక, ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేశారు. ఇచ్చిన హామీలు ఏదైతే సూపర్ 6 ఉన్నాయో సూపర్ 6 అనే పథకాలకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు బడ్జెట్లో. అసలు ఈ బడ్జెట్ అనేది ప్రజారంజకమైన బడ్జెట్ కాదు అనే మాట అయితే గట్టిగా చెప్తున్నారు కదా స్వామి. మరి
సూపర్ 6 హామీల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఎలక్షన్ ముందు ఏదైతే వాగ్దానం చేశారో ఈ రాష్ట్ర ప్రజలకి 1 by 1 ఒకటి చేసుకుంటానే వస్తూ ఉన్నారు. ఏది పేదవారికి కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ పెన్షన్లు అయితే, గ్యాస్ సిలిండర్లు అయితేనేమైంది, ఇట్లా అనేక రకమైన సంక్షేమ పథకాలు 1 by 1 చేసుకుంటానే వస్తున్నారు. అవి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కంటికి కానీ వాళ్ళకి కనపడవు.
ఎందువల్ల అంటారు? ఇప్పుడు ఆయన చూస్తేనేమో అసలుకి అమ్మఒడి ఆపేశారు అంటున్నారు, పిల్లలకి ఇస్తా అన్న 1500 ఏదైతే ఆడవాళ్ళకి ఇస్తా అన్న 1500 కానీ అది కూడా ఇవ్వలేదు 5 నెలల నుంచి అంటున్నారు. మరో పక్క నుంచి వస్తే ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు, ఫ్రీ బస్సు కూడా గాలి వదిలేశారు అంటున్నారు. అసలు హామీలన్నీ గాలి వదిలేసి మొత్తం డైవర్ట్ పాలిటిక్స్ మాత్రమే చేస్తున్నారు అంటున్నారు కదా స్వామి.
ఈ బడ్జెట్లో ఆయన చేసిన అప్పుల పాలకి సుమారు ఈ రాష్ట్రం 40,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్లో అప్పచెప్పి వెళ్ళాడు. వాస్తవంగా అది అందరికీ తెలిసిందే. నిన్నటిదాకా మొన్నటిదాకా మనం 30,000 కోట్ల రూపాయల బడ్జెట్ అని అనుకున్నాము. అయితే అది ఏ శాఖల నుంచి రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉండగా అది పెరుగుతూనే ఉందో తప్పితే తగ్గటం లేదు. మినిమం ఇప్పటికి 40,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ మనకు అప్పచెప్పి ఉంది. ఆ బడ్జెట్ను పూడ్చుకొని Chandrababu naidu గారు ఒక్కో పథకానికి సూపర్ 6లో భాగంగా ముందుకెళ్తా ఉన్నారు.
అసలు ఏం చేయరు, ఆ మాట ఇవ్వటం తప్పితే మడమ తిప్పటం తప్పితే chandrababu naidu గారు అనే వ్యక్తి అసలు ఏం చేయరు. ఆయన ఇచ్చిన హామీలన్నీ గాలికి మాత్రమే వదిలేస్తారంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మాట ఎవడు మడమ తప్పుడు అనే వ్యక్తిత్వం అనే మాట నినాదాన్ని ముందులో పెట్టుకొని వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి అందరి కాళ్ళ మీద పడి మాట ఎవడు మడమ తిప్పనని ఎవరి కాళ్ళ మీద అయితే మొక్కుని వచ్చాడు, ఈ రాష్ట్రానికి ఏమేమి నిధులు తెచ్చాడు, ఎంత మాత్రం అభివృద్ధి చేశాడో గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలు గమనించి అతనికి ఏ స్థానాన్ని అయితే ఇవ్వాలో ఆ స్థానాన్ని ఇచ్చారు. ముందు అది తెలుసుకొని ఎవరు మాట చెప్పరు, ఎవరు పని చేస్తారు అనేది జగన్మోహన్ రెడ్డిని తెలుసుకోమని చెప్పేసి మేము చెబుతా ఉన్నాం.
లేదు అసలు ముఖ్యంగా చూస్తే కనుక ఈ అంబటి రాంబాబు గారు కానీ లేదంటే మిగతా వైసీపీ నాయకులు కానీ డైలీ ప్రెస్ మీట్ లో వాళ్ళు మాట్లాడుతున్నారు, అసలు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. మరి గతంలో చూస్తే కనుక తిరుమల లడ్డు అన్నారు, తర్వాత హీరోయిన్ జత్వాని అన్నారు, తర్వాత పడవల అన్నారు, ఇప్పుడు చూస్తేనేమో సోషల్ మీడియా కేసులు, నెలకొకటి డైవర్ట్ తప్పితే ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటున్నారు కదా స్వామి.
వాళ్ళు చేసిన ఏ అయితే దుర్మార్గాలు అరాచకాలు ఏ అయితే ఉన్నాయో ప్రజల ముందుకు తీసుకొచ్చే బాధ్యత, తెలియజేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇక అంబటి రాంబాబు గారు విషయం మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన మంత్రిగా చేశారు. ఏదో ఒక గంట అరగంట చేసి మేము మాలేసుకుని ఉన్నాం, ఒక గంట అరగంట పనులు చేసే మంత్రిగానే ఆయనకు పేరుంది కాబట్టి ప్రజల క్షేమం గురించి కానీ ఆ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి గురించి కానీ ఆలోచించే వ్యక్తి కాదు.
మేము ప్రజా సంక్షేమం కోసమే చేసాం, మేము ప్రజల కోసమే పాటుపడ్డాం అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు ఒక పక్కన. మరి నిన్న ప్రెస్ మీట్ లో కూడా అదే మాట్లాడుతున్నారు, ఆయన పదే పదే అదే చెప్తున్నారు, మేము ప్రజల కోసం ఎంత మంచి చేసినా సరే ఈ ప్రజలు అనేవాళ్ళు మార్పు కోరుకున్నారు కాబట్టి మారారు, కానీ వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం ఉండదు, 2027లోనే మళ్ళీ మనం అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాగా చెప్తున్నారు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పారు, కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి అని. కలలు కంటూనే ఉంటాడు. ఆ సాకారం చేసే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అవుతారు. దానికి నిదర్శనం అధికారంలో ఉండి కళ్ళ కంటానే ఉన్నారు. గత రాబోయే 30 సంవత్సరాలు మేము అధికారంలోనే ఉంటానని కళ్ళలోనే ఆ భ్రమలోనే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఆ కళలు కలలుగానే మిగిలిపోతాయి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ఆ కళ్ళ కనపడదు.
ఎందువల్ల అంటారు? ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న దాని ప్రకారం ఇచ్చిన హామీల్లో భాగంగా మరి ఒక దీపం పథకం మాత్రమే ప్రస్తుతం అమలు జరిగింది. మిగిలిన సూపర్ 6 సూపర్ 5 అనే పథకాలు అసలు అమలు సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా Chandrababu naidu గారు ఈ సూపర్ 6లో భాగంగా మిగతా పథకాలు కూడా అమలు చేస్తారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు మూసుకుపోయి ఉండే, కళ్ళు తెరిపించే రోజు త్వరగా దగ్గరలోనే ఉంది.
మరి 2027 నాటికి మేము అధికారంలోకి వచ్చేస్తాం అంటున్నారు కదా సార్, జరిగే పనే అంటారా?
అసలు అదే అవన్నీ పిచ్చి మాటలు. అవి 2027కి జగన్మోహన్ రెడ్డికి అధికారం వస్తే ఇవాళ కనీసం ప్రతిపక్ష హోదా అన్న జనం ఇచ్చున్నారు, అది కూడా లేదు. అది గమనించండి. ముందు ప్రతిపక్ష హోదా కోసం వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి ప్రతిపక్ష హోదా కోసం పోరాడండి, తప్పకుండా. ఆ తర్వాత మీరు సీఎం అయ్యే ఆలోచన తర్వాత చూద్దాం.
అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా కోసం పోరాడండి అని మీరు అంటున్నారు. మరి ఆయన ఇదంతా ఎలా జరిగిందో తెలుసు, ఎలా గెలిచారో తెలుసు, పైన మోడీ మాయ జరిగింది, ఏదో మాయ జరిగింది అంటున్నారు. నిజంగానే జరిగింది అంటారా మాయ?
2014 నుంచి 2019లో నిజంగా మీరు అన్నట్టు ఈ 2024లో ఈ మాయ జరిగింటే మోడీ మాయగా 2014-19లో ఏం జరిగింది చెప్పాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మేము కూడా అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం నిన్ను, 2014లో ఏ కాళ్ళు పట్టుకొని ఎవరి కాళ్ళు పట్టుకొని ఏం మాయ చేశారో మాకు చెప్పండి మీరు. మేము ఖచ్చితంగా 2024లో ఏం మాయ జరిగిందో మేము చెప్తామని చెబుతాం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ఈ వైసీపీ నాయకులు చాలా గొప్పగా చెప్తుంది, ఇప్పటికే చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి ఒక మాట ఇచ్చాడంటే కనుక పేద ప్రజల కోసం దాని మీద నిలబడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలను పూర్తిగా వదిలేసింది అనే మాట అయితే వినపడుతుంది కదా స్వామి, అది వాస్తవమేనా?
నిజంగా పేద ప్రజలందరూ నీ వైపు ఉండున్నట్టయితే ఇవాళ కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఏ కోశానా లేదు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలు కానీ, ధనిక వర్గాలు కానీ, మిగతా వర్గాలు ఎన్ని వర్గాలైనా సరే నిన్ను దూరం పెట్టారు. నీ యొక్క వ్యక్తిత్వాన్ని, నీ యొక్క మనస్తత్వాన్ని ప్రజలు గమనించారు, గమనించి నిన్ను దూరం పెట్టారు. కనుక మీరు ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలు సేవ చేసే మార్గంలో ప్రయాణించండి.
దూరం పెట్టామని చెప్పి ఇప్పుడు ప్రజలు బాధపడుతున్నారంట కదా స్వామి.
దూరం పెట్టామని బాధపడుతున్నారు. వాస్తవంగా బాధపడుతుంది వాళ్ళ ఇంట్లో అతనేమో బాధపడుతున్నారు, కానీ అతని ఇంట్లో వాళ్ళ సొంత మనుషులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు అనేది మనకి రియాలిటీలో కనబడతా ఉంది. వాళ్ళ ఇంట్లో సొంత మనుషులు, కన్న తల్లి కానీ కావచ్చు, కన్న చెల్లి కావచ్చు, తోడబుట్టిన చెల్లి కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారని మనం గమనించవచ్చు. అది తెలుసుకుంటే ఈయనకి ఎవరు బాధపడుతున్నారు ఏందనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు.
Thank you.